తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉంది. అలాగే ఏదైతే కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇవ్వాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి కార్పొరేషన్ ద్వారా లోన్స్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా అతి ముఖ్యమైనది ఏంటి అంటే, అతి ముఖ్యమైనది బీసీ మేనిఫెస్టోలో పెట్టింది బీసీ రక్షణ చట్టం. ఇప్పుడు ఏదైతే ఎస్సీ ఎస్టీ సోదర సోదరి మందికి ఉందో, ఏమన్నా ఒక మాట అన్నా తప్పుగా లేకపోతే ఒక చర్యగా తీసుకున్న వెంటనే వాళ్ళు ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం కింద వెళ్ళి వెంటనే కేసు పెట్టచ్చు. అటువంటి రక్షణ, అటువంటి భరోసానే ఈ రోజు బీసీ సోదర సోదరి మందికి కూడా తీసుకొచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తా ఉంది. దానికి మీరందరూ కూడా, బీసీ సోదరులందరూ కూడా దాన్ని సహకరించాలి, దానికి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యరపతినేని శ్రీనివాసరావు గారి నెంబర్ 3 బ్యాలెట్ పేపర్ మీద ఆయన్ని, బ్యాలెట్ బాక్స్ మీద ఆయన్ని మంచి మెజార్టీతో ఈసారి గెలిపించాలని చెప్పి కోరుతూ, అలాగే మా నెంబర్ 4 మీరు మంచి మనసుతో వెళ్ళి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ, నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.